గత వారం రోజుల కింద ఇదే సోమవారం పదిహేడు తారీఖు రోజు సిబ్బందిని, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోలీసు వాళ్ళని ఇంటికి పంపించి ఆయనను పిలిపించి కోస్గి తీసుకెళ్ళి సిఐ గారి ఆఫీస్లో ఇష్టం వచ్చినట్లు కూడా దౌర్జన్యంతో ఆయనను కొట్టడం జరిగింది. కొట్టరాని చోట కొట్టడం జరిగింది. మళ్ళా దాని తర్వాత మద్దూరు పోలీస్ స్టేషన్కి వచ్చి కూడా ఆయనను చిత్రహింసలు చేసి, ఒక ఉగ్రవాదిని ఎట్లయితే చిత్రహింసలు చేస్తారో ఆ విధంగా కొట్టడం చాలా దురదృష్టకరం. అధికారులు, మండల అధికారులు కానీ నియోజకవర్గ మిగతా ఎవరైనా సరే ఈ విషయంలో విచారించి ఒక కేసు కూడా కట్టలేదు ఆయన పైన. దౌర్జన్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ ఇంకెవరైనా పోలీస్ వాళ్ళు ఆయన మీద దాడి చేయడం చట్టరీత్యా నేరం. ఆయన మీద కేసు కట్టకుండా ఇన్ని ఇబ్బందులు పాలు చేసి ఆయనని ఇష్టరీతిగా కొట్టడము నిజంగా చాలా దురదృష్టకరం. మన సమాజంలో మనకు అందరికి కూడా అవ అవమానకరం. వ్యక్తులు ఎవరైనా సరే, ఏ పార్టీ వ్యక్తులైనా సరే, ఏ నాయకులైనా సరే వ్యక్తిగతంగా మేము దూషించట్లేదు. రమేష్ రెడ్డో పలానా శంకరో పలానా వాళ్ళో వీళ్ళో కాదాడ, ఏ వర్గానికి చెందిన వాళ్ళం కాదు, ఏ పార్టీకి చెందిన వాళ్ళు కాదు. ప్ర ప్రజాస్వామ్యంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా మేము స్పందిస్తాము. అన్యాయం జరిగిన వ్యక్తులకు అండగా నిలబడతాము. బీసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా పార్టీలకు అతీతంగా మేము అన్యాయం జరిగిన వ్యక్తులకు అండగా నిలబడతాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం అనే విషయంపై ఈరోజు గత వారం రోజుల నుంచి ఆయనకు జరిగిన అన్యాయాన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఆయనకు జరిగిన అన్యాయం ఇంకెవరు కూడా జరగకూడదు. ఆయనకు న్యాయం జరగాలంటే సంబంధిత వ్యక్తులపై ఖచ్చితంగా అధికారులను సస్పెండ్ చేయాలి. దాని తర్వాత ఏ ఏ పార్టీ వ్యక్తులైతే దౌర్జన్యం చేయించినో నిజంగా వాళ్ళు చేయించి ఉంటే వాళ్ళ మీద విచారించి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము సంబంధిత మా జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాం.
దీనికి తోడుగా అక్కడున్న స్థానిక మాజీ సర్పంచ్ రమేష్ అనే వ్యక్తి ఎల్లప్పని తీసుకురాకంటే ఒక టెన్ మినిట్స్ ముందు కోస్గి సిఐ దగ్గరికి వెళ్ళి ఎల్లప్ప అనే వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తిని మీరు చిత్రహింసలు పెట్టాలి, చిత్రహింసలు పెట్టి నానా రకంగా ఇబ్బంది పెట్టి వీలైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించండి అని సిఐ గారికి చెప్పి వెళ్ళాడంట. ఎల్లప్ప ఏమైనా దేశద్రోహ, సంఘ విద్రోహ ఇదయా, ఏమైనా అత్యాచారంలో దొరికిందా? మీరు ఎందుకు నీకు స్థానికంగా ఉన్న గ్రామాల్లో ఆయన ఎదురు తిరుగుతుండు, నా మాట ఇంటలేడు అనే ఒకే ఒక కారణంతో ఎల్లప్పపై ఇది మూడోసారి దాదాపుగా అటాక్ చేయడం. ఇంతకుముందు టూ టైమ్స్ అయింది మీ కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఉండి అక్కడ ఎల్లప్పని చిత్రహింసలు పెడుతుండ్రు. దీనికి తోడుగా మొన్న కొత్తపల్లి మండలంలో ప్రెస్ మీట్ పెట్టి ఇదంతా లేదు, అంత ముదిరాజ్ సంఘాలు బూటకపు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, దీనికి ఎలాంటి సంబంధం లేదు, రాజకీయ కోణం అంటిస్తున్నారు అనే వార్త ఏదైతే ఉందో దానికి కౌంటర్గా ఈరోజు మేము మద్దూరు పట్టణ కేంద్రంలో మీకు కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీ కాంగ్రెస్ లీడర్లు ఎవరైనా కానీ రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు జరిగితే మా ముదిరాల సత్తా ఏంది, బీసీల సత్తా ఏంది? రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు అప్పుడు స్థానికంగా ఉన్న Kodangal ఎమ్మెల్యే నిలబడేటప్పుడు డెబ్బై వేల మంది ముదిరాలు మీకు సపోర్ట్ చేస్తేనే మీరు ఎమ్మెల్యే అయినరు, దానికి తోడుగా సెకండ్ టైం ఎమ్మెల్యే అయినరు, ముఖ్యమంత్రి అయినరు. సీఎం గారు మీరు ఎప్పుడున్నా ముదిరాలు ప్రేమ ప్రేమ అంటారు కదా, మా మీద దాడులు చేయించాం, ఇదన్నా మీ ప్రేమ? మీరు ఎందుకు ఇప్పటిదాకా వారం అవుతుంది, మీకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వస్తుంది, ఎందుకు మద్దూరు కాంగ్రెస్ పార్టీ లీడర్పై చర్యలు తీసుకోవడం లేదు? మాలాంటి బీసీ సంఘాల వాళ్ళం అక్కడికి వెళ్తే మాకు ఫోన్ చేసి మమ్మల్ని భయపెడతారు, జిల్లా సంఘాలు వెళ్తే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి భయపడతారు. మీ దౌర్జన్యాలు ఇంకెన్ని రోజులు? అధికారం ఎవరికి శాశ్వతం కాదు. దయచేసి మద్దూరు మండల పట్టణ కాంగ్రెస్ మద్దూరు మండల కాంగ్రెస్ నాయకులు గ్రహించాలి, ఎల్లప్పకు తగు న్యాయం జరిగేంత వరకు మేము ఎల్లప్పకు అండగా ఉంటాం. రాబోయే రోజుల్లో మేము రాష్ట్ర హ్యూమన్ రైట్స్ కమిషన్ని సంప్రదించబోతున్నాం. దానికి తోడు హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా రాష్ట్ర పాత్రికేయుల ఆధ్వర్యంలో ఎల్లప్పకు మద్దతుగా బీసీ సంఘాల ఆధ్వర్యంలో మేము ప్రెస్ మీట్ పెట్టి Kodangalలో జరుగుతున్న అన్యాయాన్ని అరికడతాం. ఇక్కడ ఉన్న కొందరు పాత్రికేయ మిత్రులకు కూడా ఫోన్ చేసి మీరు ఎక్కువ వార్తలు రాస్తుర్రు, అభివృద్ధిపై మీకు అడ్డుపడుతుర్రు, స్థానికంగా ఉన్న సమస్యలని వార్తాపత్రికల్లో ప్రచురించే జర్నలిస్టులను కూడా బెదిరించడానికి ఈ కాంగ్రెస్ పార్టీ లీడర్లు వెనుకడతలేరు. దయచేసి ఇక్కడ ఉన్న ప్రజలు గమనించాలి, వీళ్ళకి అధికారం శాశ్వతం కాదు. వీళ్ళని రాబోయే రోజుల్లో బీసీల పైన ఇటువంటి అటాకులు జరిగితే బహిరంగంగా బట్టలు వదిలేసి రమేష్ అనే వ్యక్తి నిన్ను మాత్రం వదిలేదు, నువ్వు అనుకుండొచ్చు వీళ్ళు ఏం చేయలేరు, రెండు రోజులు ధర్నాలు చేస్తారు, ర్యాలీ చేస్తారు, వదిలిపెడతారు అనుకుంటున్నచ్చు, నిన్ను వదిలే ప్రసక్తి లేరు. అవసరమైతే సీఎం గారి అపాయింట్మెంట్ తీసుకెళ్ళి ఈ బాధితుడైన ఎల్లప్పని తీసుకెళ్ళి నీ పైన కంప్లైంట్ చేయిస్తాం, నీ పదవి పీకుతాం. నీకు రాబోయే రోజుల్లో నువ్వు ఏదైతే విర్రవీగుతున్నావో అలీపూర్ గ్రామం నాది, కొత్తపల్లి మండలం నాది, నీ సొంత ఊర్లోనే రాబోయే రోజుల్లో మా ముదిరాలనే నిలబెట్టి నిన్ను ఓడగొట్టడానికి కూడా వెనకాలమని ఈ పత్రికా సమావేశం దగ్గర తెలియజేస్తున్నాను.
పోలీస్ అధికారులకు ఒకటే అడుగుతా ఉన్నా, ఒక పోలీసుగా కానీ లేకుంటే ఫోర్సులకు సంబంధించిన ఏ డిపార్ట్మెంట్లో కూడా మనం ఎన్నికైన తర్వాత, మనం ట్రైనింగ్ చేసిన తర్వాత, మన ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మనకు పాసింగ్ అవుట్ పరేడ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ పాసింగ్ అవుట్ పరేడ్లో భరతమాత సాక్షిగా, భగవద్గీత సాక్షిగా, మన తల్లిదండ్రుల సాక్షిగా మనం ప్రమాణం చేస్తాం. ఆ ప్రమాణాలు మీకు గుర్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ నేను మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేయదలుచుకున్నా. వంద మంది నేరస్తులు తప్పుకున్నా పర్వాలేదు, కానీ ఒక నిర్దోషికి మనం శిక్ష వేయకూడదు.
సామాన్యులపై దౌర్జన్యం చేయకూడదు, అధికారులకు లొంగి పని చేయకూడదు, అధికార పార్టీ నాయకులకు లొంగి పని చేయకూడదు. భారత రాజ్యాంగ ప్రకారం ప్రతి వ్యక్తికి న్యాయం కల్పిస్తా, నేను ధర్మాన్ని రక్షిస్తా అని మనం పాస్అవుట్ పరేడ్లో ప్రమాణ స్వీకారం చేస్తాం. మరి మీరు వచ్చి ఎన్నేళ్ళు అయిందో మాకు తెలియదు, మరి మీకు ఎంత సర్వీస్ ఉందో మాకు తెలియదు. కానీ ఇంత తొందరగా మీరు చేసిన ప్రమాణ స్వీకారం రోజు చేసినటువంటి ప్రతిజ్ఞను మర్చిపోయి కేవలం ఒక అధికార పార్టీ నాయకుడు ఫోన్ చేశాడన్న ఒకే ఒక్క కోణంలో ఆలోచించి ఆ వ్యక్తిని విచక్షణారహితంగా కొట్టడం ఎంతవరకు సబబని నేను సిఐ గారిని, ఎస్ఐ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. అయ్యా, మీరు అధికార పార్టీ నాయకులకు అడుగులకు మడుగులొత్తాలనుకుంటే ఒత్తుకోండి, మేము కాదంటలేం. కానీ సామాన్య ప్రజలపైన ఈ విధంగా విచక్షణారహితంగా దాడి చేయడం మాత్రం మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నేను కాంగ్రెస్ నాయకులకు ఒకటే తెలియజేస్తా ఉన్నా. అల్లిపురం కాంగ్రెస్ నాయకుడు రమేష్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, ఈ ముదిరాజ్ బూటకపు సంఘాలు నా మీద అనవసరంగా రాద్ధాంతం చేస్తున్న ఏదైనా మాట్లాడిండో దానికి నేను ఒకటే మాట తెలియజేస్తా ఉన్నా. ముదిరాజులు బూటకమే, ముదిరాజ్ నాయకులు బూటకమే, ముదిరాజ్ లీడర్లు బూటకమే. మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒకే ఒక్క ముదిరాజ్ నాయకుడు లేకపోతే, ఒకే ఒక్క ముది మళ్ళీ ఒక్క అనేసి చెప్తున్నా, ఒకే ఒక్క నాయకుడు ముదిరాజ్ నాయకుడు లేకపోతే ఈరోజు మద్దూరు మండలంలో కాంగ్రెస్ పార్టీకి ఉనికి లేదని తెలియజేస్తా ఉన్నా. పార్టీకే కానీ మంచి పనికే కానీ కట్టుబడి పనిచేసేవాడు ఒకడే ఒకడు ముదిరాజ్ నాయకుడు. మరి అలాంటిది ఆ ముదిరాజ్ వ్యవస్థనే నువ్వు కించపరుస్తూ ఉన్నావు. నీవు అనుకుంటున్నావు ఎల్లప్ప పేదోడు ఏం చేస్తాడు ఏం నరుకుతాడు అని వదిలిపెట్టాం. ఇక్కడ పోలీసులు ఒక విషయం గమనించాలి. సోమవారం రోజు మీరు పట్టుకొని పోయి కొట్టిరు, పట్టుకొని పోయి ఆమె కాంప్లైంట్ ఇచ్చింది అన్నారు. ఆమె కాంప్లైంట్ ఇవ్వలేదు సరికదా, కాంప్లైంట్ తెచ్చింది మంగళవారం ఉదయం. మరి కాంప్లైంట్ రాకముందు ఆ ఎల్లప్ప అనే వ్యక్తి మీద మీరు ఎట్లా దౌర్జన్యం చేసిరు, ఎట్లా కొట్టినరు, దానిపైన మీ పైన చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకోకూడదు? మరి జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నాం, మరి పోలీసు అధికారులను కూడా కోరుతా ఉన్నాం. ఇటువంటి వ్యక్తులను మీరు ఉపేక్షిస్తే మాత్రం రాబోయే దినాల్లో ఈ ఉద్యమం ఇంకా తీవ్రమవుతుంది. మరి మేము తిరుపతి అన్న గారికి ఒకటే కోరుతా ఉన్నాం, అన్న మేము కూడా మీ దగ్గర ఐదు సంవత్సరాలు పనిచేసినాం, మేము ఎటువంటి వ్యక్తులమని తెలుసు, మీరు ఎటువంటి వ్యక్తులని మాకు తెలుసు. ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మేము ఐదు సంవత్సరాలు అత్యంత సన్నిహితులుగా పనిచేసినాం. ఆయన వ్యక్తిత్వం, ఆయన అభిమతం, ఆయన ఆలోచన విధానం మాకు బాగా తెలుసు, మీకు తెలియదు. ఇంకా ఈరోజు ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు తన పార్టీ వ్యక్తి అయినా పరాయి పార్టీ వ్యక్తి అయినా కూడా మన ఇంటికి వచ్చినంటే మనకి సాయం చేయాలని నేర్పే తత్వం రేవంత్ రెడ్డి గారిది. కానీ రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు భిన్నంగా మీరు ఇక్కడ దందాలు చేస్తూ పేదలపై దౌర్జన్యాలు చేస్తూ పేదవాళ్ళని మీ అధికార దర్పంతోన పోలీసులకు ఫోన్ చేసి పట్టించి కొట్టించి వాళ్ళను వెతలు నతలు చేసి వాళ్ళ మీద మళ్ళీ దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితి మీరు కల్పిస్తున్నారు. తిరుపతి రెడ్డి అన్న గారికి ఈ సభాముఖంగా ఒకటే తెలియజేస్తున్నా, అన్న నేను మీ దగ్గర నేను చాలా సన్నిహితంగా ఉన్నా, మీకు తెలుసు మీరు ఎటువంటి వ్యక్తులు అనేది మాకు తెలుసు. కానీ మీ నాయకులను నచ్చ చెప్పకపోతే నాయకులకు నష్టం కాదన్నా, వచ్చి రాబోయే కాలంలో మీకే నష్టం చేస్తూ ఉన్నారు ఈ నాయకులు. ఆ విషయాన్ని మీరు గమనిస్తే మంచిది, గమనించకపోయినా కూడా మీ ఇష్టమే, మేము బలవంతంగా. మరి ఈరోజు వ్యవస్థని కాపాడుకుంటారా, మీ నాయకుడిని కాపాడుకుంటారా? మరి మీ నాయకుడిని కాపాడుకోవడానికి అధికారాన్ని దుర్వినియోగం చేస్తారా అనేది మీ ఆలోచనకే వదిలిపెడతా ఉన్నాం.
కొత్తపల్లి మండలంలో అల్లిపూర్ గ్రామానికి చెందినటువంటి ఎల్లప్ప ముదిరాజు గారిపై కాంగ్రెస్ నాయకుల పెత్తందారుల దాడి. ఆ ఊర్లో రాజకీయంగా కానీ ఏ విధంగా నిలదొక్కలేకపోతున్నటువంటి ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ఎల్లప్ప మీద రమేష్ అని మాజీ సర్పంచ్ రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఎస్ఐ గారికి, అంటే ఆయనకు ఆయనకు ఏదో భూతగాథల నుంచి వచ్చి స్కూల్లో వాళ్ళ మమ్మీ ఏదైతే వాళ్ళ అమ్మ పని చేస్తున్న సమయంలో ఆమె జీతం వచ్చిందని మూడు నెలల జీతం కోసం పోతే హెచ్ఎం హెచ్ఎం గారు ఆ ఓచర్ మీద అమౌంట్ రాసి తీసుకొని పోతే ఆ హెచ్ఎంకు బెదిరింపు కాళ్ళు రావడం, అదేవిధంగా ఈయనతో ఎల్లప్ప గారితోన మాట్లాడకుండా లేకుంటే ఎల్లప్ప మీద ఎటువంటి అంటే ఎల్లప్ప గారిని ఆ రమేష్ రెడ్డి అనే వ్యక్తి ఈయన మీద అడగలేక పోలీసులకు దౌర్జన్యంగా వాళ్ళ ప్రభుత్వం ఉండదని ఎస్ఐకి కానీ సిఐకి కానీ ఫోన్ చేసి రాత్రి ఒక్కటి గంటలకు తీసుకెళ్ళి కోస్గి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టారు. ఈయన ఏంది ఇంతకు ఇదివరకు మాట్లాడినటువంటి మా శంకరన్న కావచ్చు, వెంకటన్న కావచ్చు, మా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు భీమశంకర్ కావచ్చు, మన నెల్లి సాయిలన్న కావచ్చు, రాములన్న కావచ్చు, చాలా మాట్లాడిండ్రు. ముదిరాజులు కావచ్చు, బీసీలు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, యాదవ్స్ కావచ్చు, ఎస్సీలు కావచ్చు, అదేవిధంగా సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల మీద ఈరోజు ఒక వ్యక్తి ఒక ఊరిలో ఒక కమ్యూనిటీ కాకుండా అందరూ ఒక కుటుంబంలో కుల మతాలకు విభేదాలు లేకుండా అందరు కలిసిమెలిసి ఉన్న సమయంలో ఈరోజు సీఎం గారికి ఓట్లేసి మన ప్రాంతం నుంచి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారికి ఒకటే హెచ్చరిస్తున్నాం. ఈ మద్దూరు మండల తరపు నుంచి కానీ కొత్తపల్లి మండల తరపు నుంచి ఒక్కటే వేడుకుంటున్నాం. ఒక ముదిరాజు సోదరునిపై మా అన్న మీ మీ తమ్ముడు లాంటి ఎల్లప్ప మీద ఈరోజు అక్రమంగా ఎస్ఐ ఎస్ఐకి నేను ఫోన్ చేసి అడిగితే నేనేం కొట్టలేదు సార్ అంటాడు. సిఐ గారు ఆయన పనే అదే అంట, ఆపోజిట్ ఉన్న ఎవరైనా కులము మతం చూడకుండా ఇష్టం వచ్చినట్ల ఇది వరకు పదేళ్ళ గవర్నమెంట్లు ఉంటే ఫ్రెండ్లీ పోలీసులు తీసుకొచ్చిన ఘనత గవర్నమెంట్ ఇది కేసీఆర్ గారు గవర్నమెంట్లో పోలీసు వాళ్ళు ఇట్లా చేయకూడదు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మద్దూరులో ఏదో ప్రెస్ మీట్ పెట్టి బూటకం ఆటకం అంటారంట, చూస్తారు బూటకమా నిజమా ఏందో. కొడంగల్ నియోజకవర్గంలోనే మన నారాయణపేట జిల్లా కావచ్చు, జిల్లాల్లో ముదిరాజ్ సంఘం, బీసీ సంఘం కమ్యూనిటీ ఉన్న జాతి ఈరోజు మా కమ్యూనిటీ. మా కమ్యూనిటీ మీద ఒక పేద ఎల్లప్ప ముదిరాజు గారి మీద దాడి చేస్తే ఈరోజు హైదరాబాద్ మొత్తం మా మిత్రుడు చెప్పినట్ల విధంగా హైదరాబాద్ కాదు రాష్ట్ర లెవెల్లో తీసుకుపోతాం. ఎందుకంటే ఇప్పుడు అందరం పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మాకు పార్టీలు అవసరం లేదు. ఒక మా కులము అయినటువంటి ఎల్లప్ప ముదిరాజుని చూడండి, ఒక్కసారి ఫోటోలు చూపిస్తా. అయ్యో థర్డ్ డిగ్రీ ఉపయోగించి రాత్రి కాళ్ళు అయ్యో కాళ్ళు పనికి రాకుండా నల్లగా మసి మసిలాకు అయిపోయింది. కానీ అదే రమేష్ రెడ్డి ఇంట్లో కూర్చొని దావతులు చేసుకొని ఎస్ఐ సిఐ వాళ్ళ బంట్రొత్తుకుండాడా, లేకుంటే పోలీసులకు మేము ఇస్తున్నాం పన్ను రూపంగా జీతాలు, మేము గవర్నమెంట్ తరపు నుంచి మేము ప్రజల తరపు నుంచి ఆయనకు జీతాలు తీసుకున్నటువంటి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తుందా, కాంగ్రెస్ రమేష్ రెడ్డి ఇస్తున్నాడా ఎస్ఐకి సిఐ కానీ హెచ్చరిస్తున్నాం. ఇక్కడ నారాయణపేట జిల్లా ఎస్పీ గారికి ఒకటి తెలియజేస్తున్నాం, దయచేసి ఎస్పీ గారు మేము వారమైంది కాంప్లైంట్ ఇచ్చి ఎస్ఐని సస్పెండ్ చేయాలి, సిఐని సస్పెండ్ చేయాలంటే ఇది వరకు ఒక్క స్పందన లేదు. మరి మేము ముదిరాజులము బీసీలము ఎట్లా కొడుతున్నాం మీకు? ఏమనంటే కుల కుల రాజకీయాలు చేస్తే ఎవరు కుల రాజకీయాలు చేసిర్రు? కొట్టేది మీరే, తన్నేది మీరే, థర్డ్ డిగ్రీ ఉపయోగించేది మీరే, పోలీసు వాళ్ళ లాఠీ చార్జ్ చేసేది. ఆయన ఏం చేసిండు? ఏమైనా ధర్నాలు చేసినా వాళ్ళ తల్లి జీతం కోసం ప్రేమగా అడిగితే అక్కడున్న స్థానిక సర్పంచ్ గెలవక ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ వాళ్ళ ముదిరాజులతోన బీసీలతోన అక్కడ పోరాడడానికి చేతగాక ఎస్ఐకి సిఐకి ఫోన్ చేసి ఈయనని అక్రమంగా అంటే రాత్రికి రాత్రి ఏడికి సార్ అని ఆయన బాధ గోడు చూస్తే మొన్న బీసీ సంఘాలు పెద్ద ఎత్తున స్టేషన్ ముందు ధర్నా చేస్తే ఇట ఇంత బుద్ధి వస్తలేదు. కానీ ఒక్కసారి గమనించుకో, జిల్లా ఎస్పీ గారికి నేనే స్వయంగా హెచ్చరిస్తున్నా, డైరెక్ట్గా రేపు ఎల్లుండి ఐజీ దగ్గరికి పోతాం, నీ సంగతి నీవెంత కమ్ముడు పోయినావో, సిఐ ఎస్ఐ ఎన్ని ఎన్ని లక్షలు తింటుర్రో ఈ మద్దూరు మండలం ఉస్కా మాఫియాలు కావచ్చు, అక్రమ బియ్యం కావచ్చు, చాలా అవినీతి జరుగుతుంది. ఆ అవినీతి మొత్తం ఐజీ కానీ డిఐజీకి కానీ మేము మద్దూరు మద్దూరు మండలం కొత్తపల్లి మండలం నుంచి డైరెక్ట్గా మా సంఘం తరపు నుంచి మేము అక్కడ హెచ్చరిస్తాం. ఈ రెండు మూడు రోజుల్లో ఎస్ఐని సిఐని అదేవిధంగా ఎవరైతే నీకు కొట్టి నీకు ఎవరైతే సలహా ఇచ్చిరో ఆ వ్యక్తిపై మీరు అక్రమంగా కేసు పెట్టకపోతే, లేదంటే వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున ఈ వారం రోజుల్లో శివరాత్రి అయిన తెల్లారే మద్దూరు మండలంలో లక్షలాది మందితో ముదిరాజులని బీసీలని మీటింగ్ పెడతామని మనవి చేస్తున్నాం. నిజంగా ఈరోజు ఇక్కడ గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద సభల్లో ముదిరాజుల మీద కానీ, యాదవుల మీద కానీ, గౌడ్సుల మీద కానీ, ఎస్సీ ఎస్టీల మీద ప్రేమ ప్రేమ చూపిస్తాడు. మరి ఇక్కడ ఉన్న ఎల్లప్పని చిత్రమించ ప్యా పేదోడు ఎల్లప్ప, వాళ్ళ భార్య లేదు, ముగ్గురు పిల్లలు, వాళ్ళ తల్లిని తీసుకుంటూ వాళ్ళ ఇంటికి పోయినా మొన్న అల్లిపురంలో పోతే నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ ఇల్లు చూస్తే పాపం గుడిసె పూరు. మేము పోయినాం, ఎవరికి తోచినంత వాళ్ళకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. కానీ అటువంటి వ్యక్తి నీకు ఈరోజు జీతం ఇయ్య అని అనేదానికి కొట్టిపించే కారణం ఏంది మాకు చెప్పాలి. అక్కడ ఉన్న ఆమె ఎవరో చైర్మన్ గిట్ట కంప్లైంట్ ఇవ్వలేదు. కంప్లైంట్ ఇవ్వకుండా ఎస్ఐ పోయి డైరెక్ట్ కానిస్టేబుల్ అని పంపించి బలవంతంగా కంప్లైంట్ తీసుకొని కేసు లేదు ఏం లేదు, కేసు ఇవ్వకన్నా ముందు అప్లికేషన్ ఇవ్వకన్నా ముందే మద్దూరుకు మద్దూరు నుంచి కోసిగి తీసుకుపోయి కోసిగిలో థర్డ్ డిగ్రీ ఉపయోగించినటువంటి సిఐ గారు ఎస్ఐని వెంటనే చేయకపోతే కోసిగిలో ధర్నా చేస్తాం, లేదంటే కొడంగల్ నియోజకవర్గంలో బీసీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మా పెద్దలతో మాట్లాడినాం. ఆర్ కృష్ణన్న కావచ్చు, బండ ప్రకాష్ అన్న, ముదిరాజు కాసాని జ్ఞానేశ్వర్ అన్న, వీళ్ళందరూ మాకు ఒకటే చెప్పడం జరిగింది. మీరైతే ఈ పండగ తర్వాత చూడండి, ఎల్లప్పకేమైనా న్యాయం జరిగితేనేమో ఓకే, లేదంటే వీళ్ళు ముగ్గురిని ఎస్ఐ సిఐని వెంటనే సస్పెండ్ చేయకపోతే, అదేవిధంగా మన రమేష్ రెడ్డిని case attempt murder three not seven case పెట్టకపోతే మేము పెద్ద ఎత్తున ఈ వారంలో డిసైడ్ చేసి మద్దూరు మండలంలో పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని మనవి చేస్తూ ఈ మీడియా మిత్రులందరికీ నమస్క నమస్కారం తెలియజేస్తున్నాం. జై.
జరిగిన ఈ ఎల్లప్ప విషయంలో సిఐ ఎస్ఐ గారు ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుని మాటలు విని మద్దూరు పోలీస్ స్టేషన్లో కొట్టుకం కాకుండా కోస్గి సిఐ సిఐ ముందులో కొట్టడం జరిగింది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈరోజు మొన్న ఆ రోజు మేము అందరం వెళ్ళి సిఐని అడుగుతుంటే వీళ్ళందరూ వచ్చి అక్కడ ధర్నా చేస్తే కూడా ఏ ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఆయనని చిత్రహింసలకు గురి చేసినందుకు మొన్న ఆ రోజు మేము కూడా అందరం ధర్నాలో పాల్గొనడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే మొన్న కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెట్టిండ్రు, ఒకటే మాట్లాడుతున్నారు వాళ్ళు, మేము బీసీల పరంగా ఎక్కడ ఏ సమస్య జరిగినా ఎక్కడ ఏమున్నా కూడా మేము ముందుంటాం, ముదిరాలు ముదిరాలు అని మీరు చెప్పుకుంటున్నారు, ముదిరాలు మీకు అందరికీ ముదిరాలు ఓట్లేసి గెలిపించలేదా? రమేష్ రెడ్డి కోడంగల్ తాలూకాలో సీఎం గారికి కూడా పంతొమ్మిది వందల రెండు వేల అతని ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పటికెళ్ళి ముదిరాళ్ళందరూ ఎంబడి ఉండి ఆ రోజు వచ్చింది కదా కోస్గి ప్రతాప్ రెడ్డి గారి రైస్ మిల్లో ఇదే సీఎం గారు మేమందరం చంద్రబాబు పంపించిండు, తెలుగు వాళ్ళు అంటే తెలుగుదేశం పార్టీ, అందుకోసం మీరు అందరూ ఎంట ఉండాలంటే ఆ రోజు కూడా ఈ కోడంగల్ తాలూకాలో ఒక ముదిరాజు బంధువులందరూ రా రా తాలూకా నాయకులందరినీ ఎంబడి రెండు సార్లు గెలిస్తేనే ఎంబడి గెలిపించలేదా? ఆ రోజు అయినాక కూడా నీకు నెక్స్ట్ ఒక ఒక రోజు మేము అన్నా నెక్స్ట్ గెలిచిన తర్వాత అన్నా మాకు సమస్యలు కూడా మేము ఒక అసెంబ్లీలో ప్రస్తావించానంటే ఆ రోజు నువ్వు ఒకటే చెప్పినావు, అరే మీకు మీ జనరల్లో మీకు టికెట్ ఇచ్చినా మీకేమాయకరా కోస్గిలో నువ్వు ఒక ముదిరాజు భవనిస్తే కట్టుకుని చేత కదని చెప్పి ఒక మాట్లాడావు. నీ ఎంబడి ఉన్నందుకు ముదిరాలకు ఇచ్చిన గౌరవం ఇదేనా నేను డిమాండ్ చేస్తున్నా.